శ్రావణ శుక్రవారం రోజున మర్చిపోకుండా యాలకులతో ఎలా చేయండి. పదకొండు యాలకులతో ఎలా చేస్తే లక్షలతో మీ లక్ష్మీదేవి మీ ఇంట్లోనికి అడుగు పెడుతుంది, కావాల్సిన ఐశ్వర్యం ఇస్తుందని చెప్తున్నారండి. అలానే కాకుండా ఎంతోమంది జీవితాలను జీవితాలను మార్చినటువంటి యాలకులతో ఈ పరిహారాన్ని శుక్రవారం తిథి రోజున ఆచరిస్తారో వారికి మంచి జరుగుతుందని చెప్పొచ్చు. శాస్త్రాల ప్రకారం యాలకులకు చాలా శక్తి ఉంటుంది. అలానే కాకుండా యాలకులతో చేసే పరిహారం ఎలాంటిదైనా సరే మంచి ఫలితాన్ని ఇస్తుందండి. ఎందుకంటే యాలకులు చాలా శక్తిని కలిగి ఉంటాయి. యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. అలానే కాకుండా మనకుండే ఇబ్బందులను తొలగిస్తాయి. యాలకులతో చేసేటువంటి పరిహారం లక్ష్మీదేవికి చాలా ప్రీతి. అనారోగ్య సమస్యలున్నా, డబ్బు సమస్యలున్నా, ఇలా ఏదున్నా సరే యాలకులతో పరిహారం చేస్తే తప్పక పరిహారం మంచి ఫలితం కలుగుతుందని శాస్త్ర పండితుల్లో చెప్పబడుతుంది. పురాణాల ప్రకారం యాలకుల పరిహారం అనేది చాలా ఎక్కువగా ఆచరిస్తూ ఉండేవాళ్ళండి. ముఖ్యంగా శుక్రవారం పూట ఇలా ఆచరించడం వల్ల చాలా మంచి రిజల్ట్ చూడడానికి అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. నార్మల్గా మానవ జీవితంలో ప్రతి ఒక్కరికి డబ్బు రావాలి, డబ్బు సంపాదించాలి, ఎలా అయినా సరే బాగా బతకాలి అనుకుంటుంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా యాలకులతో పరిహారం చేయడం వల్ల మంచి రిజల్ట్ వస్తుందని చెప్పవచ్చు. యాలకులు ధనాన్ని ఎలా అయితే సూచిస్తాయో అలా మన సమస్యలను కూడా తీరుస్తూ ఉంటాయండి. యాలకులు మనకి ఎంతటి సమస్యనైనా సరే ఈ పరిహారం చేయడం వల్ల ఆ సమస్య తీరిపోయి చక్కని యోగాన్ని కలిగిస్తుంది. చాలామందికి అనేక రకాల ధన సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఒక శుక్రవారం పూట పవిత్రమైనటువంటి మాసం కదా, అందులో శ్రావణ మాసంలో మూడవ శుక్రవారం కాబట్టి శక్తివంతమైంది కాబట్టి ఉదయాన్నే లేచి శుద్ధిగా కార్యక్రమాలు చేసుకుని ఉతికిన బట్టలు ధరించుకుని అమ్మవారి పటానికి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకుని తర్వాత ఏమిటంటే ఎర్రని పుష్పాలను సమర్పించి తర్వాత దీపారాధన చేసుకుని అనంతరం ఒక పదకొండు యాలకులు తీసుకోవాలి. పదకొండు యాలకులు తీసుకున్నాక ఏం చేయాలండి అంటే పదకొండు యాలకులు అలానే చిటికెడు కుంకుమ పసుపు వేయాలి. ఈ పదకొండు యాలకులు అమ్మవారి పటం ముందు పెట్టాలి. ఒక ప్లేట్లో పట్టిన పెట్టుకుని అమ్మవారి పెట్టుకోవచ్చు, లేదంటే తెల్లని కాగితంలో కూడా పెట్టి పెట్టుకోవచ్చండి. అలా చేయడం వల్ల ధన సమస్య పోవాలి, డబ్బుకు సంబంధించిన సమస్యలు పోవాలి, ధనం రావాలి, అలానే అమ్మవారి అనుగ్రహం కలగాలి అంటే ఈ పరిహారం చేయాలి. యాలకులను అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకుని యాలకులను తీసుకుని మనం మన దగ్గర దాచుకోవడం వలన లేక మన దగ్గర పెట్టుకోవడం వలన ఆ పదకొండు యాలకులు రెండు కానీ ఐదు కానీ యాలకులు తీసుకుని జోబులో కానీ పర్సులో కానీ ఈ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోవడం వల్ల ధనం ఎప్పుడూ మన దగ్గర ఉంటూ ఉంటుంది. ఈరోజు డబ్బు లేదు, డబ్బు రావటం లేదు అనేటువంటి బాధ కలగదు. అలా అంత బాగా ఫలితం రావడానికి అవకాశం ఉంటుందని చెప్తారండి. అందువల్ల ఏంటంటే ఇలా ఆచరించండి. ఈ విధంగా ఆచరించడం వల్ల ఫలితం పొందండి. మానవ జీవితంలో ఉండే ధన సమస్యలు తీర్చుకోవడానికి యాలకులు బాగా ఉపయోగపడతాయి, అద్భుత ఫలితాలను తెచ్చిపెడతాయని చెప్పవచ్చు. అందువల్ల ఈ విధంగా ఆచరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మంచి జరుగుతుంది. అలానే యాలకుల పరిహారం చేసి ఎంతోమంది మేలును పొందారని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. యాలకులు నార్మల్గా మంచి సువాసనను కలిగి ఉంటాయి. అందువల్ల యాలకులు నైవేద్యంలో ఉపయోగిస్తాం, దీప పెడుతూ ఉంటాం, అమ్మవారికి సమర్పిస్తుంటాం, యాలకుల మాల కూడా వేస్తూ ఉంటాం. అలా చేయడం వలన ఏంటంటే మంచి శుభ ఫలితాలు వస్తాయని నమ్ముతుంటాం. కాబట్టి ఇలా యాలకులతో శుక్రవారం పూట ఈ చిన్న పరిహారం చేయడం వల్ల చాలా వరకు మంచి శుభ ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా చిన్నది, ఫలితం పెద్దగా ఉంటుంది. అందువల్ల శ్రావణ శుక్రవారం రోజు యాలకులతో పరిహారం మరచిపోకుండా చేయండి. ఆచరించి చక్కని ఫలితాన్ని పొంది జీవితం మార్చుకోండి. ఇంకొక విషయం ఏంటంటే మన జీవితంలో ఎప్పుడు దరిద్రం అనుభవిస్తున్నాం, అస్సలు టైం బాలా, ఎంత చేసినా కలిసి రావట్లా, ఏం చేస్తే కలిసి వస్తుంది, ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటారు కదా. అలాంటి వారు ప్రతిరోజు కాకపోయినా చక్కగా ఒక శనివారం కానీ, సోమవారం కానీ, ఒక శుక్రవారం కానీ స్నానం చేసే నీటిలో యాలకులు వేసుకుని స్నానం చేసినట్లయితే తలరాత మారిపోతుంది, జీవితం బాగుంటుంది, ఇబ్బంది ఉండదు, అష్టైశ్వర్యాలు కలగడానికి అవకాశం ఉంటుందని చెప్పి చెప్పబడుతుంది. ఈ విధంగా స్నానాన్ని యా స్నానం యాలకులు వేసిన నీటితో చేస్తే మంచి జరుగుతుంది. అలానే గ్రహస్థితి మెరుగుపడడానికి కూడా అవకాశం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. అందువల్ల ఇలా తప్పకుండా ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి. చాలా వరకు యాలకుల పరిహారం శుక్రవారం పూట అధికంగా చేస్తారు. యాలకుల పరిహారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అమ్మవారు ఎక్కువగా ఇష్టపడే పరిహారం ఏంటండి అంటే యాలకుల పరిహారం అండి. మానవ జీవితంలో ఉండే అనేక రకాల సమస్యలను పోగొట్టి ఇదిగా పరిహారంగా ఉంటుందండి. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి యాలకులతో చేసేటువంటి పరిహారం ఎలాంటిదైనా సరే తప్పక ఫలితం వస్తుందని చెప్పి మనకు పండితులు చెప్తున్నారు. అందువలన ఇలా ఆచరించి ఫలితం పొంది జీవితం మార్చుకోండి. అలానే శుక్రవారం పూట తప్పకుండా యాలకుల పరిహారం చేయండి. చేయడం వల్ల చక్కని ఫలితం చూస్తాం. ఇక ఆ తర్వాత చెప్పేది ఇంకొక విషయం ఏంటంటే యాలకుల పరిహారం శక్తివంతమైన పరిహారం అండి. ఇది ఏంటంటే మనం ఏదైనా ఒక పెద్ద కోరిక ఉంది, జీవితంలో కోరిక తీరట్లా, అలానే కాకుండా ఈ సమస్య సమస్యలానే మిగిలిపోయింది, ఈ సమస్యతో బాధపడుతున్నాం. ఏ సమస్య అండి ఏదైనా కావచ్చు, పర్సనల్ ప్రాబ్లం కావచ్చు, ధనానికి సంబంధించింది కావచ్చు, డబ్బు రాక ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే మీ మానవ జీవితంలో అధికంగా కష్టాలు అనుభవిస్తున్నారు, బాధ అనుభవిస్తున్నారు, లేకపోతే మీ లైఫ్లో ఏదో ఒక విధంగా ఇబ్బంది ఉంది అనుకునేటువంటి వారు కూడా ఈ పరిహారం చేయండి. అత్యంత శక్తివంతమైంది, పవర్ఫుల్ అయింది. ఇలా చేసినట్లయితే జీవితం మారిపోతుంది, అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. తీరని కోరిక ఏదైనా సరే ఉంటే ఆ కోరిక తీరడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. గుర్తుపెట్టుకోండి, యాలకుల పరిహారం ఏంటంటే ప్రాచీనమైనది, పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉంది, శక్తివంతమైన పరిహారం. కాబట్టి ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో పరిహారం చేస్తారో వారికి తప్పక ఫలితం వస్తుంది, జీవితం మారిపోయి అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం వారి వెంట ఉంటుందండి. వెంటే ఉండి వారిని అమ్మవారు కాపాడుతూ ఉంటుందండి. అందువల్ల ఏంటంటే గుర్తుపెట్టుకోండి, గ్రహస్థితి బాగా లేకపోయినా, జీవితం ఇబ్బంది ఉన్నా, కష్టాలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి ఇలా అనుకునేవారు ఒక చిన్న వస్త్రం తీసుకోవాలి, ఏదైనా సరేనండి, అది తీసుకోవాలి ఇది తీసుకోవాలని రూల్ లేదు. ఒక చిన్న వస్త్రం తీసుకుని పదకొండు యాలకులు పెట్టాలి. పదకొండు యాలకులు పెట్టాక అందులో ఐదు రూపాయలు పెట్టుకోవాలి. ఐదు రూపాయలు పదకొండు యాలకులు పెట్టుకుని తర్వాత అమ్మవారి పటం ముందు పెట్టండి. శుక్రవారం ఈ పరిహారం చేస్తున్నాం కాబట్టి లక్ష్మీదేవి పటం ముందు చేయాలి. అలా చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. కాబట్టి కావాలంటే చేయండి. చే తర్వాత ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారు. ఐదు రూపాయలు పదకొండు యాలకులు లైక్ వస్త్రం కానీ చిన్న కవర్లో అయినా సరే ఏదైనా పర్లా. ఇలా చేసి అమ్మవారి పటం ముందు పెట్టి పూజించాలి. పూజించడం అంటే అమ్మవారి పటం ముందు పెట్టి దీపం పెట్టుకుని సంకల్పం చెప్పుకోవాలి. జీవితంలో ఏ తీరని కష్టం వస్తుందో, ఏ తీరని బాధ ఇబ్బంది పెడుతుందో, మనం ఇబ్బంది పడుతుంటాం కదా, అది చెప్పుకొని తర్వాత దాన్ని చిన్న మూటలా కట్టేసుకోవాలండి. దాన్ని మనకి దగ్గరలో ఉండేటువంటి గుళ్ళు ఉంటాయి కదా, నార్మల్గా చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి. గుడి దగ్గర చాలామంది కూడా ఏంటంటే భిక్షాటన చేస్తారు కదా, అలాంటి వారికి మనం కట్ పెట్టుకున్న యాలకులను దానం చేయాలి. సందేహం రావచ్చు, యాలకులు ఎవరు దానం తీసుకుంటారండి అనుకుంటారేమో. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, అలా దానం చేయగలిగితే యాలకులను తప్పక ఫలితం వస్తుంది. యాలకులు దానం చేయడం వల్ల అష్ట దరిద్రాలు తొలగిపోతాయి, అలానే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జీవితంలో పట్టింది బంగారంగా మారుతుంది, గ్రహస్థితి మెరుగుపడుతుంది, పడుతున్న బాధ, ఇబ్బంది, తీరని కష్టం, తీరని సమస్య ఏదైనా సరే, పెద్ద పెద్ద సమస్యలతో బాధపడుతున్న కోరిక తీరట్లేదు అనుకున్నా సరే ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలా చేస్తే యాలకులు ఒకటి ఇస్తే తీసుకోరు, పదకొండు రూపాయలతో ఆ మూటను కానీ ఐదు రూపాయలతో కానీ ఇస్తే వాళ్ళు తీసుకుంటారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, వాళ్ళు తీసుకున్న తర్వాత వాళ్ళు ఏమైనా చేసుకొనివ్వండి, వాటిని యూజ్ చేసుకోవచ్చు, వాళ్ళు పడేసుకుని వాళ్ళకి ఏ హాని జరగదు, మనకి మంచి ఫలితం వస్తుంది, మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితాన్ని చూడగలుగుతాం, చాలా వరకు జీవితం మార్చుకోగలుగుతాం. అందువల్ల శుక్రవారం రోజున ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం ఏంటంటే పురాణాల్లో చెప్పబడిందండి, అత్యంత ప్రాచీనమైనదండి, శక్తివంతమైంది. అందువల్ల దీన్ని ఎవరు ఆచరిస్తారో వారికి మంచి సుఫలితం వస్తుంది, జీవితం మారిపోతుంది. అలానే కాకుండా ధన సమస్య అధికంగా ఉండేవారు రాత్రి పడుకునేటప్పుడు ఖచ్చితంగా ఈ పరిహారాలు చేసుకోలేం, ఇలాంటి విధి విధానాలు ఆచరించలేం, ఎలాంటి ఇబ్బందులు పడలేము అని చెప్పి చాలా సింపుల్గా ఉండే పరిహారాలు ఉంటే బాగుండు, ఇవన్నీ ఆచరించాలంటే మా వల్ల కాదనుకుంటారు కదా. అలాంటి వారు శుక్రవారం రాత్రి పడుకుంటారు కదా, అప్పుడు రెండే రెండు యాలకులు తీసుకుని ఆ యాలకులు చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకొని నైట్ పడుకునే ముందు దిండు కింద పెట్టుకొని పడుకోండి. పడుకున్న తర్వాత ఉదయం లేస్తారు కదా, వాటిని చక్కగా ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో కావచ్చు, గుడి ప్రాంగణంలో కావచ్చు పడేయచ్చు.
ఇలా చేయడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది, అద్భుత ఫలితాన్ని చూస్తాం, అలా కూడా ఫలితం పొందగలుగుతాం. అలానే ఫలితం పొంది జీవితంలో ఉండే కష్టాలను దూరం చేసుకోగలుగుతాం. ధనానికి సంబంధించిన సమస్యలు తీరిపోవడానికి, జీవితం మారడానికి, అన్ని విధాలుగా అమ్మవారి అనుగ్రహం కలగడానికి, పట్టిందల్లా బంగారంగా మారడానికి శుక్రవారం చేసేటువంటి పరిహారం అత్యంత శక్తివంతమైంది. దీన్ని ఎవరైతే నమ్మకంతో చేస్తారో దానికి చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పి శాస్త్రాలు, పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. కాబట్టి శ్రావణ శుక్రవారం అద్భుతమైన రోజు కాబట్టి ఈ పరిహారం ఇలా ఆచరించండి. ఆచరించి తప్పక ఫలితాన్ని పొంది జీవితం మార్చుకోండి. అలానే కాకుండా ఈ విధంగా చేయడం వల్ల చాలా వరకు కూడా అద్భుత ఫలితాలు చూడడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. శాస్త్రాలలో యాలకులకు అంతటి ప్రాధాన్యత ఉంది. యాలకులతో చేసే పరిహారం కావచ్చు, విధి విధానాలు కావచ్చు, మంచి రిజల్ట్ మనకి తీసుకొస్తాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఆచరించి ఫలితం పొంది జీవితం మార్చుకోండి. జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు, బాధలు తీర్చుకోండి. చాలా వరకు మంచి జరుగుతుంది, అద్భుత ఫలితం వస్తుంది, జీవితం మారిపోయి అద్భుతం ఐశ్వర్యంతో పాటు ఏది చేసినా మంచి ఫలితం కలిగి ఇబ్బందులు తొలగి శుభాలే జరుగుతాయని చెప్పుకోదగ్గ విషయం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేసినట్లయితే thank you for watching. Thank you so much.